పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 2వ తారీఖు ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పట్టణము పునీత యోహాను రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 22వ వచనం నుండి 28వ వచనం వరకు. యోహాను సువార్త 1వ అధ్యాయం 19వ వచనం నుండి 28వ వచనం వరకు. యెరూషలేమున ఉన్న యూదులు యోహానును నీవు ఎవడవు అని అడుగుటకు అర్చకులను లేవీయులను పంపగా అతడు ఇట్లు సాక్ష్యమిచ్చెను. యోహాను ప్రత్యుత్తరమిచ్చుటకు వెనుదీయలేదు. నేను క్రీస్తును కాదు అని అతడు ఒప్పుకొనెను. అట్లయినా నీవు ఎవడవు, ఏలియావా అని వారు ప్రశ్నించిరి. కాదు అని యోహాను సమాధానం ఇచ్చెను. వారు మరలా నీవు ప్రవక్తవా అని అడిగిరి. కాదు అని అతడు పలికెను. మమ్ము పంపిన వారికి మేము సమాధానం తీసుకుని పోవలేను. నీవు ఎవడవు, నిన్ను గూర్చి నీవు ఏమి చెప్పుకొనేదవు అని అడిగిరి. అందుకు అతడు, యెషయా ప్రవక్త పలికినట్లు నేను ప్రభువు మార్గమును సిద్ధం చేయుడని ఎడారిలో ఎలుగెత్తి పలుకు స్వరమును అనెను. వారు పరిసయ్యుల నుండి పంపబడిరి. నీవు క్రీస్తువు, ఏలియావు, ప్రవక్తవు కానిచో ఎలా ఈ బాప్తిస్మమునిచ్చుచున్నావు అని వారు అడిగిరి. అందుకు యోహాను, నేను నీటితో బాప్తిస్మమును ఇచ్చుచున్నాను, కానీ మీ మధ్య ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనను మీరు ఎరుగరు. నా తరువాత వచ్చు వ్యక్తి ఆయనే. నేను ఆయన పాదరక్షకుల వారును విప్పుటకైనను యోగ్యుడను కాను అని సమాధానమిచ్చెను. యోహాను బాప్తిస్మమునిచ్చుచున్న యొర్దాను నదికి ఆవలి తీరమున గల బెతానియాలో ఇది జరిగెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి సువార్త పఠనంలోని ధ్యానాంశం బాప్తిస్మ యోహాను ఎడారిలో పలికే స్వరం. యోహాను విశ్వాసులు తాము వినిన దైవ సందేశములను వారి హృదయములందు పదిలపరుచుకుని వారు సర్వదా తండ్రి కుమారులతో ఐక్యముగా జీవించాలని కోరుతున్నాడు. విశ్వాసులు క్రీస్తుకి విరోధిగా ఉండకుండా, తప్పుడు సందేశాలకు మోసపోకుండా తండ్రి కుమారులను అంగీకరించి జీవించాలని కోరుతున్నాడు.
అసత్య జీవితం క్రీస్తుని స్వీకరించలేదు కనుక మనం సత్యంలో జీవించమని యోహాను ప్రబోధించాడు. నేటి సువార్తలో స్నాపకుడు యోహాను కూడా సత్యమును సంబోధించటానికి, ప్రబోధించటానికి, ప్రభు మార్గమును సిద్ధం చేయటానికి జన్మించాడు. ఆయన జీవిత లక్ష్యం క్రీస్తు కొరకు ఎడార్లు ఎలుగెత్తే స్వరంగా జీవించాలని. నేటి సువార్తలో యూదులు యోహానును నీవు క్రీస్తువా అని అడగగా అంగీకరించలేదు. మరి ఏలియావా అని అడిగినను అంగీకరించలేదు. చివరికి నీవెవడవు, ప్రవక్తవా అని అడిగినా అంగీకరించలేదు. తాను కేవలం ఎడారిలో పలికే స్వరమును అని బదులిచ్చాడు. యోహాను తాను దేవుని దాసుడని గ్రహించాడు. కనుకనే క్రీస్తు ప్రభుని పాదరక్షల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కాను అని తనను తాను తగ్గించుకున్నాడు. యోహాను తాను తగ్గించుకొని క్రీస్తు ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని హెచ్చించాడు, గొప్ప సాక్ష్యమిచ్చాడు. మనలను గూర్చి మనం గ్రహించినప్పుడే మనకంటే గొప్పవాళ్ళు ఔన్నత్యంను గ్రహించగలం, గుర్తించగలం. మరి నీవు నేను ఎలాంటి ధోరణి కలిగి ఉన్నాం? దేవుడు మనలో చూడాలనుకునేది, చూసేది అణుకువే గాని అహంకారం కాదు. మన మాటలు, చేతులు, పరిచర్య, జీవిత విధానం చేసే దైవ పరిచర్య క్రీస్తు ప్రపంచానికి చూపించాలి. మనం మన జీవితం ద్వారా క్రీస్తుని పనివానిగా జీవించాలి. మన కొరకు, ఆయన కొరకు, ఆయన కోసం, ఆయన ద్వారా మనం జీవించాలి. యోహాను ఆదర్శం పాటించి పరమార్థం ఎరిగిన వాళ్ళంగా తరించుదాం. దయగల దేవ, కృప కలిగిన తండ్రి, ఈనాడు మేమందరం కూడా బాప్తిస్మ యోహాను గారి యొక్క జీవితాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా ఆయనలో ఉన్నటువంటి తగ్గింపుతనాన్ని మాకు దయచేయమని అడిగి వేడుకుంటూ ఉన్నాం. ఎవరైతే తగ్గించబడతారో హెచ్చింపబడతారని మీరు సెలవిచ్చి ఉన్నారు. ప్రతి విషయంలో ప్రభా, మరి ముఖ్యంగా దైవ కార్యాలు చేయనప్పుడు మమ్మ మేము తగ్గించుకొని జీవించే భాగ్యం దయచేయండి. మీ యొక్క జీవితాన్ని ధ్యానిస్తూ మీరు మాకు ప్రసాదించిన సువార్త పఠనాలను చదువుకొని జీవించే భాగ్యం దయచేయమని ఈ ప్రార్థన మన ఆదుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.